Hi అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో సింపుల్ వేలో టేస్టీగా రోటి పచ్చడిని ఎలా చేయాలో చూపిస్తున్నాను. బెండకాయతో ఎప్పుడూ చేసుకునే ఫ్రై పులుసులు లాంటివి కాకుండా ఇలా పచ్చడిని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి ఈ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. ఈ పచ్చడి చేయటం కోసం 8 నుండి 10 బెండకాయలను తీసుకోండి. వీటిని రెండు వైపులా అంచులను కట్ చేసేసుకుని 3 లేదా 4 ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. స్టవ్ పైన కడాయిని పెట్టేసుకుని 2 స్పూన్ల ఆయిల్ని వేసి ఈ బెండకాయ ముక్కల్ని వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. వీటిలోని జిగురు తగ్గేలా 4-5 నిమిషాలు ఫ్రై చేసుకోండి. బెండకాయ బాగా మగ్గిపోవాలి. దీనిలోని చెమ్మంతా తగ్గేలా ఇలా ఫ్రై చేసేసుకుని ప్లేట్లోకి తీసుకోండి. ఇదే ప్యాన్లో 8 నుంచి 12 వరకు పచ్చిమిర్చీలను ముక్కలుగా తుంచేసి వేసుకోండి. అలాగే చిన్నగా ఉంటే కనుక 3 టమాటాలు తీసుకోండి. పెద్ద టమాటాలు అయితే 2 టమాటాలను కట్ చేసేసుకుని ఆ ముక్కలు వేసుకోండి. ఇవి వేగటానికి కొంచెం ఆయిల్ని కూడా వేసేసుకోండి. కాస్త ఉప్పుని వేసుకుంటే టమాటా త్వరగా మగ్గిపోతుంది. పావు స్పూన్ పసుపు, కొద్దిగా చింతపండు, 1 స్పూన్ జీలకర్ర, 5-6 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుని మగ్గించుకోండి. కొద్దిగా నీళ్లు చిలకరించుకుంటే టమాటా ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. టమాటా బాగా మగ్గే వరకు ఉడికించుకోండి. ఇలా సాఫ్ట్గా అవ్వాలి చూపిస్తున్నట్టు. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఉడికించుకున్న టమాటా పచ్చిమిర్చీలను వేసి కోర్స్గా బ్లెండ్ చేసి తీసుకోండి. దీనిలోకే వేయించుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసి ఒక్క పల్సిచ్చి తీసుకోండి. అంతే, మరీ ఎక్కువగా మిక్సీ పెట్టేసుకోకండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయను కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకుని ఈ ముక్కలను పప్పు గుత్తితో కచ్చపచ్చగా దంచేసుకుని ఈ పచ్చడిలో వేసుకోండి. మిక్సీ జార్లో వేసి తిప్పుకున్నామంటే మరీ మెత్తగా అయ్యి అంత రుచిగా ఉండదు. పప్పు గుత్తితో కాస్త కచ్చపచ్చగా దంచేసుకుని వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే కాస్త కొత్తిమీరను కూడా సన్నగా తరిగేసి వేసుకోండి. అంతా కలిసేలా ఒకసారి కలిపేసుకోండి. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుని సరిపోకపోతే కావలసినంత ఇక్కడే అడ్జస్ట్ చేసేసుకోండి. దీనికి ఏమీ తాలింపు అవసరం ఉండదండి. ఇంతేనండి, టేస్టీగా సింపుల్గా రుచికరమైన కమ్మటి Bendakaya Pachadi రెడీ అయిపోతుంది. వేడన్నంలోకి కాస్త నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రోటి పచ్చడిని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కొరకు మన ఛానల్ను లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.